Sagar complex residents association ఎన్నికల్లో BAT గుర్తుకు ఓటువేసి భారీ మెజారిటీతో తనను గెలిపించాలని విజ్ఞప్తి చేసిన కౌలే జగన్నాథం. గతంలో జగన్నాథం అధ్యక్షులుగా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధి పనులను చూసి ఓటు వేయాలని, అలాగే ఈసారి తనను గెలిపిస్తే మెయిన్ రోడ్డు వైపు ఉన్న ప్లాట్లకు డ్రైనేజీ లైన్లు, కృష్ణా వాటర్ పైప్ లైన్లు, బస్టాపు, రోడ్ నెంబర్ 3, 4 లింకు రోడ్లు, మహిళలకు కమ్యూనిటీ హాల్ నందు బతుకమ్మ పండగ సంబరాలు జరుపుకొనుటకు, యువతకు గణపతి నవరాత్రులు జరుపుకొనుటకు, కమ్యూనిటీ హాల్ నుండి మెయిన్ రోడ్ వరకు రోడ్డు పనులు మరియు ఇతర సంక్షేమ కార్యక్రమాలకు కృషి చేస్తానని కౌలే జగన్నాథం హామీ ఇచ్చారు.
Sagar complex residents association colony సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు కౌలే జగన్నాథం. నేను ఇంతకు మొదలు ఓ 10 సంవత్సరాల క్రితము నేను కాలనీ ప్రెసిడెంట్గా చేసినాను. మరి నేను చేసినప్పుడు ఇక్కడ చాలా పరిస్థితి బాగలేకుండే. అప్పుడు ఇక్కడ రోడ్లు కానీ, డ్రైనేజ్ లైన్ కానీ, మన స్ట్రీట్ లైట్లు కానీ, అప్పుడు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే ఉండే. ఆ మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మన కాలనీలో ఉన్నటువంటి ఓపెన్ పార్క్ ప్లేస్లో చాలామంది ఆక్రమించుకునేకే చూసిండ్రి. అప్పుడు నేను మల్రెడ్డి రంగారెడ్డి గారికి దగ్గరికి వెళ్ళి, మరి ఈ కాలనీ పరిస్థితి, ఓపెన్ ప్లేస్లో పార్క్ ప్లేసులు చాలామంది యూజ్ చేస్తున్నారు, మళ్ళీ ఎలా అని అడిగితే, నేను 15 ఆగస్టుకు వస్తాను, నీవు అక్కడ జెండా దిమ్మ కట్టి నన్ను పిలువమంటే, అప్పుడు చాలా నేను కొత్తగా ప్రెసిడెంట్ అయినప్పుడు నా మీద చాలామంది కక్ష కట్టి, ఎందుకంటే ఇప్పుడున్న కమ్యూనిటీ హాలు దాన్ని 4 ప్లాట్లు చేసి అమ్మనికే పెట్టిండ్రి. అయితే నేను మల్రెడ్డి సహకారంతో రాత్రి రాత్రినే అక్కడ జెండా దిమ్మ కట్టి నెక్స్ట్ డే 15 ఆగస్టుకు ఆయన చీఫ్ గెస్ట్గా పిలిచి అక్కడ జెండా వందనం చేయడం జరిగింది. ఎందుకంటే అప్పుడు కాలనీ లోపల బోర్లు లేక చాలా ఇబ్బందికరంగా ఉండే. అప్పుడు మన ప్రదీప్ రెడ్డి అని ఉండే, ఆయన సహాయ సహకారాలతోటి మల్రెడ్డి రంగారెడ్డితోటి కలిసి మన కాలనీలో కూడా 3 బోర్లు కూడా వేయడం జరిగింది. మరి ఒక బోరుకు మన సర్వే సత్యనారాయణ అప్పుడు సెంట్రల్ మినిస్టర్ ఉండే, ఆయన సహకారంతో కూడా ఒక బోరుకు మీటర్ కూడా గవర్నమెంట్ నుంచే శాంక్షన్ చేసి ఇప్పటికి కూడా ఆ బోర్ మీటరు కూడా గవర్నమెంటే భరిస్తుంది. అలాగే అప్పుడు కృష్ణా వాటర్ లేక చాలా ఇబ్బందికరంగా ఉంటే మన సర్వే సత్యనారాయణ సహకారంతో కాలనీ లోపల ఒక 5 ట్యాంకులు పెట్టించడం జరిగింది. ఆ ట్యాంకులు పెట్టి ట్యాంకర్ల ద్వారా కృష్ణా వాటర్ సప్లై చేయడం జరిగింది. తర్వాత మన సుధీర్రెడ్డి గారు అప్పుడు హుడా చైర్మన్గా ఉండే, ఆయనకు విన్నవించుకొని మన కాలనీ లోపల కృష్ణా పైప్ లైన్ కూడా ఆయన సుధీర్రెడ్డి హుడా చైర్మన్ ఉన్నప్పుడు ఆయన సహకారంతో మన కాలనీ వాళ్లకు ఒక్క రూపాయి కూడా పడకుండా మన కృష్ణా వాటర్ పైప్ లైన్లు కూడా వేయించడం జరిగింది. మరి ఎన్నో ప్రతి రోడ్లకు కూడా ట్రీ గార్డ్స్ కూడా వేయించడం జరిగింది. మళ్ళీ మల్రెడ్డి రంగారెడ్డి హయాం లోపల మన మెయిన్ రోడ్ కూడా కాలనీ 40 ఫీట్ రోడ్డుకు కూడా స్ట్రీట్ లైట్ వేయించడం జరిగింది. మరి ఎందుకంటే నేను అప్పుడు ఉన్నప్పుడు కాలనీ అభివృద్ధి చేసినాను. మరి ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి కూడా చూస్తే ఎక్కడున్న గొంగడి అక్కడే ఉన్నట్లు కనిపిస్తుంది. కాలనీ వాళ్ళు కూడా గమనిస్తున్నారు. ఇక్కడ రోడ్ నెంబర్ 3 నుంచి 4 వరకు లింక్ రోడ్ ఉంది, అది కూడా ఇప్పటికీ వేయించలేరు. మరి ఇప్పుడు మన కాలనీ నుంచి నన్ను అధ్యక్షునిగా ఎన్నుకుంటే నేను కొన్ని పనులు చేయాలనే ఉద్దేశంతో నేను కాలనీ అధ్యక్షునిగా బరిలో ఉన్నాను. మరి మన నాగార్జున సాగర్ రోడ్డు హైవే పైన ఉన్న ప్లాట్లకు ఇప్పటి వరకు కూడా డ్రైనేజ్ పైప్ లైన్ లేదు, కృష్ణా పైప్ లేదు, వాటర్ పైప్ లేదు. అది కూడా చేయించాలని కూడా చెప్పదలుస్తున్నాను. అలాగే మన కాలనీ లోపల మూడో రోడ్ నుంచి నాలుగో రోడ్డుకు కూడా ఒక లింక్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేకాక ఈ రోడ్ నెంబర్ 1 కిందికి బాగాన పైప్ లైన్ పెద్దగా వేపియాలనే ఉద్దేశం ఉన్నది. అలాగే యువతకు ప్రతి సంవత్సరము కమ్యూనిటీ హాల్లో పడినే గణేషుని ఉత్సవాలు ఘనంగా జరపాలనే ఉద్దేశం ఉన్నది. అలాగే మహిళలకు కూడా ఒక 33% ఇచ్చి వారికి కూడా అసోసియేషన్ లోపల మెంబర్గా చేర్చుకోవాల్సి ఉంది. అలాగే మన 118 జీవో గురించి మన ఎమ్మెల్యే గారు సహకారంతో మధుయాష్కిది మాజీ ఎంపీ గారితో కలిసి, ముఖ్యమంత్రి కలిసి రెగ్యులరైజేషన్ భాగంగా 22A తీసివేయుటకు ప్రయత్నం చేస్తాము. మన కమ్యూనిటీ హాల్ నుండి మెయిన్ రోడ్ వరకు కూడా సిమెంట్ రోడ్డు వేయాలని ఉంది. రోడ్ నంబర్ అది మన టిఎస్ఆర్ ఫంక్షన్ హాల్ నుంచి మన రోడ్ నెంబర్ 1 కంపౌండ్ వాల్, అక్కడ మన ఫ్లైటెక్ కంపౌండ్ వాల్ ఉంది. ఎందుకంటే వర్షం నీళ్ళు వచ్చినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంది. దానికి కూడా వాటర్ పోనికే, వర్షం వాటర్ పోనికే ఒక నాలా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందువలన మన అసోసియేషన్ నుంచే మహిళలకు ప్రతి సంవత్సరము బతుకమ్మ పండుగ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాలనీ లోపల ప్రతి సంవత్సరము అన్ని పండుగలు కూడా నేను అధ్యక్షుడు ఉన్నప్పుడు అన్నీ జరిపిస్తుంటే మధ్యన అవి చేయలేకపోయినరు. మరి మన కృష్ణాష్టమి కానీ, హోలీ పండుగ కానీ, గణేష్ పండుగ కానీ ప్రతి ఒక్కటి కూడా చేయాలనే ఉద్దేశం ఉంది. కాలనీ లోపల మన ఇబ్రాహీంపట్నం నుంచి మన బిఎన్ రెడ్డికి పోయేటప్పుడు మన కాలనీ ముందు పక్కన ఒక బస్ స్టాండ్ లేదు. ఆ బస్ స్టాండ్ కూడా ఏర్పాటు చేస్తాను. అలాగే బిఎన్ రెడ్డి నుంచి మన కాలనీకి రావాలని అంటే ఇక్కడ రోడ్డుకు ఇక్కడ బంద్ చేసడం జరిగింది. మరి దాన్ని కూడా తీసే ప్రయత్నం చేస్తానని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా కూడా మన కాలనీ సంక్షేమం అన్నప్పుడు కాలనీ అభివృద్ధి చేయాలి, అందరితోటి కలిసిమెలిసి ఉండాలి. అందువలన మన కాలనీ వాసులకు అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, మరొకసారి నాకు అవకాశం ఇస్తారని నేను ఈ ఎన్నికల లోపల పోటీ చేస్తున్నాను. మరి మీ అమూల్యమైన ఓటు BAT గుర్తుకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రతి ఒక్కరికి కాలనీ సభ్యులకు మనవి చేస్తున్నాను. 18 తారీఖు ఉదయము 8 గంటల నుంచి 4 గంటల వరకు కూడా ఓటింగ్ ఉంటుంది. తర్వాత 4 గంటల నుంచి 5 గంటల మధ్యన రిజల్ట్ ఉంటుంది. అందువలన కాలనీ సభ్యులు తొందరగానే 8 గంటలకు వచ్చి మీ మీ ఓటు వేసుకోవాలని కోరడం జరుగుతుంది. Thank you.